జై శ్రీరామ్. మిత్రులకు నమస్కారం. నిన్న రాత్రి 1 గంట నుంచి ఏదైతే ఆపరేషన్ సింధూర్ జరిగిందో, ఈరోజు దాకా మొత్తం 9 స్ట్రైక్స్, మొత్తం ఉగ్రవాద శిబిరాలన్నీ కూడా ధ్వంసం చేశారు. అంతా కూడా ప్రతి భారతీయుడు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నటువంటి క్షణాలు. ఎందుకంటే పెళ్ళయి పారాన్ని కూడా ఆరకముందే సరిగ్గా 6 రోజులకే విధవని చేసినటువంటి దౌర్భాగ్యులు ఈ ఇస్లామిక్ టెర్రరిస్టులు. వాళ్ళకి సరైన సమాధానం చెప్పింది Indian army, Indian air force రెండు సంయుక్త ఆపరేషన్ అది ఆపరేషన్ సింధూర్. దానికి కూడా చాలా ఆలోచించి పెట్టారు ఆ పేరు. ఆపరేషన్లో పాల్గొంది కూడా ఇద్దరు మహిళా పైలట్లు, వారిలో ఒకరు సోఫియా ఖురేషి గారు, ఇంకొకరు సింగ్, ఒకరు హిందూ, ఒకరు ముస్లిం. చూడండి ఎంత జాగ్రత్తగా తీసుకొచ్చారో. ఎక్కడా కూడా దీంట్లో వివక్ష తావు లేకుండా లేడీస్ చేత కొట్టించారు పాకిస్తాన్ యొక్క టెర్రరిస్ట్ స్థావరాలు మొత్తం కూడా. అని దేశం మొత్తం గర్వపడుతుంది. కానీ దారుణమైనటువంటి విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొన్ని శక్తులు ఉన్నాయి. వాళ్ళు ఏం చెప్పాలన్నా కూడా, వాళ్ళని ఏం తిట్టాలన్నా కూడా నోరు రావట్లేదు. ఒక్కొక్కడు ఒక్కొక్క ప్రేలాపన ఎంత దారుణంగా ఉన్నాయంటే అసలు వాడు మనిషి జంతువు అసలు అర్థం కావట్లేదు. భారతదేశం గర్వించే ఏ క్షణాన్ని కూడా వాడు గేలి చేయకుండా ఉండడు. భారతదేశం గర్వించే ఏ యుద్ధాన్ని, భారతదేశం గర్వించే ఏ సంస్థని, ఆఖరికి ఇస్రో మీద కూడా పడేడుస్తారు. వీళ్ళ కోపం మోడీ గారి మీద కాదు, మోడీ గారి వెనక ఉన్నటువంటి హిందుత్వ శక్తుల మీద వీళ్ళ కోపం. ఆ కోపం ఇప్పుడు ప్రస్తుతం దేశం పట్ల కూడా ద్వేషంగా మారిపోయింది. ఆలోచించండి, వీళ్ళని జస్ట్ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనే లేకుంటే ఇంకేదో ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఆ కోటాలో వీళ్ళని ఏం వదిలేం మనం. ప్రతి ఒక్కరి మీద కేసులు పెడతాం మనం, అందరినీ చట్టానికి అప్పచెప్తాం మనం. ఏం జరుగుతుందో చూద్దాం. ఎవరిని కూడా ఒక్కడిని కూడా వదలం మనం ఈసారి. ప్రతి ఒక్కళ్ళు కూడా స్క్రీన్ షాట్స్, లింక్స్ అవన్నీ కూడా మనం సోషల్ మీడియా కార్యకర్తలు చాలామంది తీస్తూ ఉన్నారు. దీన్ని ఒక్కొక్కడు ప్రతి ఒక్కడు బయటపడతాడు. వీళ్ళు కొత్తగా వచ్చిన ద్వేషం కాదు, ఒక హిందూ ఫోటో పెట్టినా చాలు ఎంత దారుణంగా గేలి చేస్తారంటే అంత దారుణంగా గేలి చేస్తారు. గమ్మత్ ఏంటంటే వీళ్ళు పొందింది హిందూ ధర్మంలో ఉన్నటువంటి రిజర్వేషన్ ఆధారంగా ఉద్యోగాలు పొందారు, చదువుకున్నారు వీళ్ళు. అయినా కూడా హిందూ ధర్మం మీద అంత విషయం కక్కుతా ఉన్నారు. దేశం ఇంత ఆనందించే క్షణంలో ఇట్లాంటి చీడపురుగులు పంటి కింద రాళ్ళలాగా తయారయ్యారు. సో వాళ్ళని ఉపేక్షించడం ఈసారి చాలా నిస్సందేహంగా వాళ్ళకి చెప్పాల్సిన బుద్ధి వాళ్ళకి చెప్తాం మనం. చూస్తారు వాళ్ళు కూడా ఏం జరుగుతుందో.
వాళ్ళకు కూడా తెలుస్తుంది. దేశానికి వ్యతిరేకంగా వెళ్తే, ధర్మానికి వ్యతిరేకంగా వెళ్తే సరే అదొక సైకోగాడు అనుకుంటాము. హిందూ ధర్మం నచ్చలేదు, కొత్తగా ఏదో మతం పుచ్చుకున్నాడు, క్రిస్టియన్ ఇస్లాం పుచ్చుకున్నాడు వాడు. సో కొత్తగా పుచ్చుకున్నాడు, శుద్ధి లేకుండా. సో వాడేదో చేశాడంటే అనుకోవచ్చు. వీళ్ళు హిందూ ధర్మంలో ఉంటూనే హిందూ ధర్మం ఇచ్చినటువంటి అవకాశాలను అందిపుచ్చుకుంటూ ఉన్నత స్థానాలకు ఎదిగి హిందూ ధర్మం మీద విషం కక్కడం. Not only Hindu ధర్మం, అది దేశం మీద కూడా విషం కక్కడం. మోడీజీ గారిని అయితే అసలు లెక్కాచారం ఉండదు. వీళ్ళు ఏమనుకుంటున్నారో అర్థం కాదు. 3 సార్లు ఆయన సీఎం, 2 సార్లు ఇప్పుడు మూడో term prime minister. After all మీరెంత, మీ బతుకులంత రా బాబు. ఆయన చిటికిన వేలు వెంట్రుక స్థాయి కూడా కాదు మీది. ఆయన పట్టుకొని అసలు దేశానికి ప్రధాని కూడా చూడరు వీళ్ళు. ఎంత ఇదిగా మాట్లాడతారంటే ఏదో చాలా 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 కింద స్థాయి వ్యక్తి ఎట్లా మాట్లాడతారు అట్లా మాట్లాడతారు. అసలు వివక్ష అనేది మీ దగ్గర ఉంది. పూర్తిగా వివక్ష అనేది మీరే ఆచరిస్తున్నారు. దేశంలో ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు మీలాంటి గోముఖ వ్యాఘ్రాలన్నీ కూడా బయటపడతా ఉంటాయి. సో వాటన్నిటికీ కూడా కొత్తగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒక డైరెక్షన్ ఇచ్చింది. దేశ వ్యతిరేకంగా పెట్టిన ప్రతి పోస్ట్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కాన్ చేస్తుంది. వాళ్ళకి ఎట్లా చెప్పాలో అట్లా చేస్తుంది. వాళ్ళ రాడార్లో ఉంటారు వీళ్ళు. గవర్నమెంట్ ఉద్యోగులు అయితే కనుక వాళ్ళ తోకలు కత్తిరిస్తారు గ్యారంటీగా. జై శ్రీరామ్.